హాయ్ ఫ్రెండ్స్, అంతా బాగున్నారా? ఓకే ఫ్రెండ్స్, బాగుంటారు. ఫ్రెండ్స్, నేనండి Mee Palleturi Sivaji. ఫ్రెండ్స్, ఈ రోజు వచ్చేసి మనకి నైట్ వచ్చేసి గొర్రెలబాడుగు వచ్చింది. ఈ గొర్రెలబాడుగు ఏంటంటే ఇక్కడ నుంచి మనకు దగ్గరను అంటే మన ఊరు నుంచి మ్యాక్సిమం నలభై కిలోమీటర్లు వస్తుంది గూడూరు సంత. దాంతో ఇంకొక ఐదు కిలోమీటర్ల నుంచి ఇంకో గొర్రెలబాడుగు వచ్చింది. చూడండి, అన్నోళ్ళు వచ్చేసి ఇక్కడ వచ్చేసి నైట్ టైంలో అన్ని గొర్రెలను ఒక దగ్గర గుట్టగా తోలుకొని మనం బడికి వెళ్ళేసరికి గొర్రెలను ఒక దగ్గర గుట్ట తోలేసి జాగ్రత్త చేసి పెట్టుంటారు. ఇప్పుడు మనం బండి తీసుకుని పోయి ఆడ పెడతాం కానీ పాయింట్లో పెడతాం కానీ గొర్రెలని అన్ని సబ్ సబ్ అని లోడ్ చేసేస్తారు. అంటే నైట్ టైం కదా, నైట్ టైం ఒంటి గంట అయిపోతుంది. అంటే ఒంటి గంట నుంచి ఇంక మనం బయలుదేరిపోతే అంటే మన సంతలో వచ్చేసి సంతలో కూడా వచ్చేసి మూడు గంటల నుంచి వ్యాపారం జరుగుతుంది. అంటే మార్కెటింగ్ అంటే గూడూరు సంతలో నుంచి సంతలో వచ్చేసి మూడు గంటల నుంచి స్టార్టింగ్ జరుగుతుంది. అందుకని నైట్ టైం బయలుదేరుతాం. ఓకే, మన బళ్ళు లోడ్ అయిపోయినాయి, బయలుదేరిపోవాలి. చూడండి, ఇప్పుడు ఇక్కడి నుంచి మనం మ్యాక్సిమం బిర్రగా ఒక అర్ధ గంట కల్లా గూడూరు సంతకి వెళ్ళిపోతాం. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో ఎవరైనా చూసారంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. మన కోసం మంచి మంచి వీడియోలు తీసుకొస్తాం ఫ్రెండ్స్. మన వీడియో ఎవరైనా చూసారంటే కట్ చేయకుండా చూడండి. మనం జీవాల సంతలో పోయిన తర్వాత పిల్లలు ఎంత పడ్డాయి ఏంది అనేది ప్రతి ఒక్కటి చూపిస్తాను. పిల్లలు కూడా ఎక్కడ ఉంటాయి, మీరు మన వాళ్ళు ఎవరైనా మన వీడియో ఎవరైనా చూసేవాళ్ళంటే ఈ ఏరియా తెలియకపోతే నెల్లూరు నుంచి వచ్చేసి నలభై కిలోమీటర్లు వస్తుంది గూడూరు సంత. తిరుపతి నుంచి వచ్చేసి ఎనభై కిలోమీటర్లు వస్తుంది. గూడూరు జీవాల సంత అని కొట్టినా కానీ ఎవరికైనా సరే మ్యాప్లో కూడా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, వచ్చేసాము జీవాల సంతకు వచ్చేసాము. ఇంకా నుంచి స్టార్ట్ చేసిన జువాల గోల గోలే. ఎవరైనా ఫోన్లో మాట్లాడాలన్నా కానీ అసలు గ్యాపే ఉండదు. ఎందుకంటే మేకలు, గొర్రెలు, పిల్లలు ప్రతి ఒక్కటి గోల గోల చేస్తుంటాయి, గ్యాపే ఉండదు, మస్తు మస్తుగా ఉంటుంది. Call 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 okay friends, ఇక్కడ మన వాళ్ళు వచ్చేసి మన బండి వాళ్ళు వచ్చేసి నైట్ టైం ఈ టైంలో దింపరు. కానీ తెల్లారే తెల్లారే ముందుగా వచ్చేసి ఇక్కడ దింపుతారు. ఎందుకంటే గొర్రెలు నైట్ టైంలో వాటికి గందరగోళం దింపుతున్నా గందరగోళంగా వెళ్ళిపోతాయి, అటు అటు వెళ్ళిపోతాయి. అటు వెళ్ళిపోకుండా ఉండేదానికోసం తెల్లారితనం కొద్దిగా తెల్లారితనంగా దింపుతారు. అసలు ఫ్రెండ్స్, ఈ ఏరియాలో ఈ ఏరియాలో వచ్చేసి వచ్చేసి ఒంగోలు పిల్లలు అంటారు. ఈ సంతలోనే కొన్ని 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 బిట్లు బిట్లుగా నిర్ణయించుకుంటారు. ఒక ఒక ఏరియాలో గొర్రెలు, ఒక ఏరియాలో వచ్చేసి సన్న పిల్లలు, ఇంకొక ఏరియాలో వచ్చేసి బాగా మీడియమైన పొడేటి పిల్లలు, ఇంకొక ఏరియాలో వచ్చి మేకలు, అట్లా దేని దానికి నిర్ణయించుకుంటారు. అంటే ఒక ఏరియాలో వచ్చేసి ఇక్కడ కర్నూలు పిల్లలు కూడా ఉంటాయి. కర్నూలు అంటే ఎక్కువ పొడగ తోకలు అవి కూడా ఉంటాయి. ప్రతి ఒక్కటి ఉంటాయి ఇక్కడ.
మన సంతలో ఇక్కడ గొర్రెల సంతలో వచ్చేసి ఇక్కడికి ప్రతి ఒక్కటి అంటే మనిషికి ఇక్కడ తినేదానికి కూడా టిఫిన్ కానీ నుంచి టెంకాయ నీళ్ళు కానీ ప్రతి ఒక్కటి దొరుకుతాయి ఇక్కడ. ఇది చూడండి, ఇది వచ్చేసి గొర్రెల సెంటర్. ఇది ఈ గొర్రెల సెంటర్లో కూడా ఇక్కడ వీళ్ళు ఏర్పాటు చేసేది ఏంటి, ఈ మార్కెట్లో వాళ్ళు ఏంటంటే ఈ జీవాల సంతలో వాళ్ళు ఏంటంటే ఇక్కడ చూడండి నీళ్లు అంటే గొర్రెలు కొన్నిటికి దాహం వేస్తుంది కాబట్టి మధ్యాహ్నం దాకా ఉదయం నైట్ ఒంటి నైట్ ఒంటి గంట నుంచి వచ్చేసి తెల్లారి మళ్ళా మధ్యాహ్నం మూడు గంటల దాకా కూడా ఉంటాయి గొర్రెలు ఇక్కడ. ఆ టైం దాకా ఉండేటప్పుడు వీటికి దాహం వేస్తుంది కదా, అందుకోసం ఆ తొట్లలో నీళ్లు అన్నీ అరేంజ్ చేసి పెట్టుంటారు. ఈ ఏరియా ఈ ఏరియాలో చూడండి, ఈ ఏరియాలో మొత్తం డౌన్ మొత్తం గొర్రెలే ఉంటాయి ఇక్కడ. అంటే ఈ సంతలో కింద డౌన్ పక్క కొద్దిగా డౌన్ ఉంటుంది. ఈ ఏరియాలో వచ్చేసి మొత్తం గొర్రెలే ఉంటాయి. రండి ఇక్కడ రేటు వాళ్ళు ఏమేమి చెప్పుకుంటున్నారో ఏందనేది చూద్దాం. ఇదో ఇవి వచ్చేసి ఇక్కడ వచ్చేసి ఎక్కువ తెలంగాణలో వచ్చున్నారు ఈరోజు. ఈ వారం వచ్చేసి తెలంగాణలో వచ్చున్నారు. తెలంగాణలో కాదు, ఎక్కడి నుంచి అంటే చెన్నై నుంచి, మదురై నుంచి, మదురై నుంచి కూడా వస్తున్నారు ఇక్కడికి. ఇవి వచ్చేసి మొత్తం గొర్రెలు ఈ సెంటర్ అంతా గొర్రెలు ఉంటాయి. వీళ్ళంతా ఇది చూడు అక్కడ అక్కడ మాట్లాడే వాళ్ళు పోతున్నారు కదా, వీళ్ళంతా తెలంగాణ వాళ్ళు. నారాయణఖేడ్ తెలంగాణ నుంచి నారాయణఖేడ్ నుంచి వచ్చారు వీళ్ళు. ఈ సా ఇక్కడ వచ్చేసి ఈ రేట్లు చూద్దాం. ఈ రేట్లు అన్నోళ్ళని అడిగితే రేట్ చెప్పారు. జత వచ్చేసి ముప్పై రెండు వేలు అలా పడుతుందండి. ఇది చూడండి, ఇది వచ్చేసి జత వచ్చేసి ముప్పై ఐదు వేలు, ముప్పై రెండు వేలు అలా ఒక ఒక్కొక్క గొర్రెలు బట్టి ఇక్కడ వాళ్ళు బేరం ఆడుకుంటారు. ఒక గొర్రె కావాలన్నా ఒక గొర్రె, రెండు గొర్రెలు కావాలన్నా రెండు గొర్రెలు, పది గొర్రెలు, ముప్పై గొర్రెలు, ఎన్ని గొర్రెలు కావాలంటే అన్ని గొర్రెలు వాళ్ళు ఇంత ఇన్ని రేటు మాట్లాడుకుంటారు. మాట్లాడుకొని వాళ్ళు పిల్లలు తీసుకుని వెళ్ళిపోతూ ఉంటారు, గొర్రెలు తీసుకుని వెళ్ళిపోతూ ఉంటారు. అంటే ఒక్కొక్క గొర్రె కిందకి కాలు కిందకి పిల్ల అనేది ఉంటుంది, కాలు కింద వేస్తే పిల్ల ఎంత, వేయకపోతే ఎంత అనేది ప్రతి ఒక్కటి మాట్లాడుకుంటారు. రేట్లు ఈ వారం అయితే పోయిన వారం మందే ఈ వారం ఒక గట్టిగానే ఉన్నాయి రేట్లు. అంటే గొర్రె చూడండి, చూసారా, అది ప్రతి ఒక్క గొర్రెని చూసి నోరు తెరిచి దానికి పళ్ళు ఉన్నాయా లేదా అని చెక్ చేసుకుని జాగ్రత్తగా తీసుకుని వెళ్ళిపోతారు. ఎవరైనా సరే అలాగే తీసుకెళ్ళాలి. చూడండి అన్నీ చెక్ చేసుకుని మళ్ళీ మళ్ళీ ఇబ్బంది పడకూడదు కదా. Okay friends, bye friends.